నమస్తే అండి. ఫ్రెండ్స్, ఇది టొరంటోలోని మరొక టెంపుల్. ఇది చాలా అంటే చాలా పెద్దది. అయితే లాస్ట్ వీడియోలో నేను ఒక చిన్న temple చూపించాను కదా! మోస్ట్‌లీ అన్ని దేవుళ్ళు ఉన్నారు. అమ్మవారు, సాయిబాబా, గణేశుడు అన్ని దేవుళ్ళు ఉన్నారు. ఇది మరొక temple, biggest temple అట. అయితే మొన్న లాస్ట్ వీక్‌లో మా హస్బెండ్ వెళ్ళినప్పుడు ఈ వీడియో తీసి పంపించారు. సో, మీకు కూడా చూపిద్దామనేసి వీడియో పెడుతున్నాను. సో, నాకైతే చాలా నచ్చింది. ఇది ఎంత కూడా బయట సైడు. అక్కడ మీకు కనిపిస్తుంది కదా! బ్యాక్ సైడ్ కృష్ణుడు, రాధాకృష్ణ అండ్ ఇటు ఆంజనేయులు, అలాగే శివుడు. సో, ఇదంతా కూడా మీకు కనిపించేది బ్యాక్ సైడ్ అంతా కూడా ఇదంతా temple అట ఫ్రెండ్స్. ఇది వీళ్ళు కూడా ఫస్ట్ టైం వెళ్ళారు. నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ నాకు కామెంట్‌లో చెప్పండి. ఇక్కడ చూడండి, ఆంజనేయులు దాదాపు 15 అడుగులు ఉంటారు కావచ్చు. ఇక్కడైతే హైలైట్ కదా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. రాధాకృష్ణుడు. అలాగే ఇది temple లోపల మోస్ట్‌లీ అయ్యగారు అయితే తీయద్దు, సీసీ కెమెరాలు వాచ్ చేస్తున్నారు అనేసి అంటే కొంచెం కొంచెం తీసి చూపించారు. ఇక్కడ చూడండి, మోస్ట్‌లీ అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. ప్రతి ఒక్కరు వచ్చి పూజలు చేసుకుంటున్నారు. పెళ్ళిళ్ళు కూడా అవుతున్నాయట. సో, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ నా కామెంట్లో చెప్పండి. కాస్త సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నాకు ఎందుకో అనిపిస్తుంది హిందూ temple లాగానే అనిపించింది. కాకపోతే మా హిందూ టెంపులల్లా దాదాపు తక్కువ దేవుళ్ళు పెట్టారు. ఇక్కడైతే టొరంటోలో ఇక్కడ చూడండి, వేడుకొండ స్వామి చాలా బాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కృష్ణుడు, మన రాముడు, లక్ష్మణ్, సీతమ్మ తల్లి. సో, ఇక్కడ పక్కన ఇట్లా చూసుకుంటూ పోతే అన్ని దేవుళ్ళు కవర్ అవుతున్నాయి. సో, ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా అయ్యాయట ఫ్రెండ్స్. మీలో ఎంతమంది ఈ temple చూసారనేది ప్లీజ్ నా కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోకి కొంచెం లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మన బుజ్జి గణేశుడు ఎలా ఉన్నారంటే ధోతి కట్టుకొని చాలా బాగున్నారు ఫ్రెండ్స్. మేమైతే ఒక చిన్న సిటీలో ఉంటాము కెనడాలోనే. కానీ ఇది బిగ్గెస్ట్ టొరంటోలో ఇది. సో, నాకైతే బాగా నచ్చింది. మేము అవకాశం ఉన్నప్పుడైతే వెళ్ళి మీకు నిజంగా లైవ్ పెడతాను. ఇదంతా కూడా కవర్ చేయాలని చూస్తున్నాను దాదాపు. నేను చూసేది ప్రతి ఒక్క వీడియో మీకు కూడా చూపించాలనేది నా ఆశయము, అలాగే నా సంతృప్తి. సో, ఎలా ఉందనేది ప్లీజ్ నా కామెంట్లో చెప్పండి. Thank you.